law of attraction మాకు పని చేయలేదు అన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ విధంగా ఉండడం వలన law of attraction అనేది రివర్స్ అవుతుంది అన్న విషయాలు కూడా తెలుసుకోబోతున్నాం. లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇందులో ఫస్ట్ పాయింట్, మన లా ఆఫ్ అట్రాక్షన్లో affirmations అనేవి చాలా కీ రోల్ అయితే ప్లే చేస్తాయండి. కొంతమంది పొద్దున లేస్తేనే అఫర్మేషన్లు చెబుతూ ఉంటారు, నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను అని చెబుతూ ఉంటారు. కానీ ఒక 10 నిమిషాల తర్వాత వారు ఆఫీస్కి వెళ్ళే టైంలో కానీ, ఖాళీగా ఉన్నప్పుడు కానీ, అరే ఇంకా లైఫ్ సెటిల్ కాలేదురా, ఇంట్లో డబ్బులు లేవురా, ఇలాంటి నెగిటివిటీని రిపీట్ చేస్తూ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిజంగా నీకు నువ్వే నీ మనసులో ఒక ప్రశ్న వేసుకో, ఈ రోజు మొత్తం నేను ఏ విషయం మీద నా మనస్సుని కేంద్రీకరించాను ఎక్కువగా అని. పాజిటివ్ అఫర్మేషన్లు కేవలం 10 నిమిషాలు చేసి మిగతా 23 గంటల పాటు నెగిటివిటీని ఆలోచిస్తున్నారు. ఈ విధంగా ఉన్నప్పుడు మేనిఫెస్టేషన్ ఎలా అవుతుందని నా క్వశ్చన్. యూనివర్స్ కేవలం నీ మైండ్లో ఉన్న 100% ఆలోచనలను మెజారిటీ ఏది ఎక్కువగా ఉన్నాయో వాటిని పిక్ చేసుకొని మీ యొక్క నిజ జీవితంలోనికి జరిగేలా చేస్తుంది. ఇది 100కి 100% నిజం. కాబట్టి మేనిఫెస్టేషన్ కాలేదు, జరగలేదు అనేది కాదు, మొదటిగా మనలో ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోగలగాలి. ఇక next point, law of attraction versus psychology. ఒక వ్యక్తికి అకస్మాత్తుగా 10 లక్షల రూపాయలు వచ్చాయనుకోండి, కొంతకాలానికి జీరో అయిపోతారు. ఎందుకు? డబ్బు వచ్చినప్పుడు ఇది నా స్థాయి కాదు, అతని యొక్క మైండ్లో భయం, ఈ విధంగా ఫీల్ అయ్యి తప్పుగా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం, తప్పుగా డిసిషన్స్ అన్నీ తీసుకొని ఉన్న మొత్తాన్ని పోగొట్టుకు ఉంటారు. ఈ law of attraction అస్సలు తెలియని వాళ్ళు కూడా ఎంతో సక్సెస్ను సాధిస్తున్నారు. వాటికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక చిన్న బిజినెస్ మ్యాన్, ఇది చెయ్యాలి అని క్లియర్, ఎలాగైనా చేస్తాను అన్న నమ్మకం, ప్రతిరోజు పని తప్ప ఇంకేది తెలియదు. అతనికి law of attraction తెలియదు, ఏ అఫర్మేషన్ తెలియదు, ఏ విజువలైజేషన్ కూడా తెలియదు. కానీ రిజల్ట్ మాత్రం ఉంది. ఎందుకు అతనికి రిజల్ట్ అనేది ఉంది? అతని యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ చాలా క్లియర్గా, నమ్మకంగా, యాక్షన్ టేకెన్గా ఉంది. ఈ మూడు ఉన్న వాళ్లకు లా ఆఫ్ అట్రాక్షన్తో అసలు పనియే లేదు. వారు ఏ పని మొదలుపెట్టినా దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. Next point, subconscious resistance. నువ్వు అంటావు నేను కోట్లు సంపాదిస్తాను అని, కానీ లోపల మాత్రం మా నాన్న ఒక కూలీవాడు, నేను పేద కుటుంబంలో నుంచి వచ్చాను, మా యొక్క ఫ్యామిలీలో ఎవ్వరూ రిచ్ పర్సన్స్ లేరు, ఇలాంటివే నీ లోపల ఉన్న అడ్డు గోడలు. ఈ అడ్డు గోడలు పగలకుండా ఎన్ని టెక్నిక్స్ చేసినా, ఎంత law of attraction ప్రాక్టీస్ చేసినా, ఎన్ని మంత్రాలు చేసినా అస్సలు ఫలితమే ఉండదండి. అవి నీకే తిరిగి కొట్టుకుంటాయి.
Next point, karma into law of attraction. ఒక మనిషి ఎప్పుడూ షార్ట్ కట్స్లో సంపాదిస్తూ ఉంటాడు. అలాగే అబద్ధాలు చెప్పి ఇతరులను మోసం చేసి సంపాదిస్తూ ఉంటాడు. అలాంటి వారికి ఇతరులను మోసం చేసి సంపాదించడం చాలా ఈజీ అవుతుంది. అప్పుడు వారికి వస్తుంది, డబ్బు వస్తుంది, కానీ అది నిలబడదు. ఎందుకంటే కర్మ అనేది ఒకటి ఉంది, గుర్తించుకోవాలి. ఆ యొక్క కర్మబంధం నుండి విడిపించుకోవడం ఎవ్వరి వల్ల కాదు. దీని గురించి సింపుల్ వర్డ్లో చెప్పాలంటే కర్మ అంటే దేవుడు కాదు, కర్మ అనేది మన క్యారెక్టర్. ఇలాంటి కర్మ బంధాల్లో ఉండి law of attraction చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు, 100% Work అవ్వదు. ఇక నెక్స్ట్ పాయింట్, టైమింగ్ ట్రూత్. మీ ఫ్రెండ్కి ఉద్యోగం వచ్చింది, మీకు రాలేదు. అప్పుడు మీరు నాకే ఎందుకు రాలేదు అని ఒక క్వశ్చన్. అలాంటి సమయంలో ఎదురయ్యే క్వశ్చన్ సామాన్యంగా ఉండదు. ఒక్కొక్కరైతే సూసైడ్ కూడా చేసుకోవడానికి వెళ్ళిపోతున్నారు. ఇందులో నిజం ఏంటంటే, యూనివర్స్ ఇచ్చే ఇలాంటి వారికి మెసేజ్ ఏంటంటే, నువ్వు ఇంకా డిసిప్లిన్ నేర్చుకోవాలి, ఇంకా ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వాలి. డిలే అంటే నిన్ను స్ట్రాంగ్గా రెడీ చేస్తున్న టైం అది. ఎలాంటి డిసప్పాయింట్ కాకూడదు అందులో. ఒకటి కాకుంటే మరొకటి, ఈ భూమి మీద ఆపర్చునిటీస్ అనేటివి ఎన్నో ఉన్నాయి. ఇక నెక్స్ట్ పాయింట్, స్పిరిచువల్ ఈగో. నేనే గొప్ప అనుకునే మనిషి ఇతరుల మాటలను అస్సలు లెక్క చేయడు. అక్కడే అతని యొక్క పతనం స్టార్ట్ అవుతుంది. నిజమైన స్పిరిచువాలిటీ అంటే ఎప్పుడు స్టూడెంట్లా ఉండాలి. తక్కువగా మాట్లాడడం, వినయంగా ఉండటం, ఇతరులను ఎప్పుడు జడ్జ్ చేయకుండా ఉండడం, వారి యొక్క తప్పులను వారు ఒప్పుకుంటారు. ప్రేమ, కరుణ సహజంగా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మన యొక్క మేనిఫెస్టేషన్ స్పీడ్ అనేది చాలా వరకు బూస్ట్ అవుతుంది. నెక్స్ట్ పాయింట్, కొంతమందికి చిన్నప్పటి నుంచి భయం, ఆందోళన, అవమానాలతో కలిగి ఉంటారు. ఇలాంటి వారు కూడా అయ్యో మన law of attraction చాలా వరకు Work అవుతుంది అని అఫర్మేషన్ చేస్తున్నారు, విజువలైజేషన్ కూడా చేస్తున్నారు. కానీ లోపల మాత్రం అవే భయ, ఆందోళనలు, అవమానాలను రిపీట్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్లో మొదటిగా మీలో దాగి ఉన్న ఆ నెగిటివ్ ఫీలింగ్స్ని పూర్తిగా హీల్ చేయాలి. ఆ తర్వాతే మేనిఫెస్టేషన్ అనేది మొదలవుతుంది. అది కాకుండా మేనిఫెస్టేషన్ కాలేదు కాలేదు అని డిప్రెషన్ లేకపోతే ఏమి ప్రయోజనం ఉండదు అసలు. ఇక నెక్స్ట్ పాయింట్, మనందరికీ చాలా దగ్గరగా ఉన్న పాయింట్, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, వినండి. Indian money beliefs. అరే మనం పుట్టుకతో ధనవంతులు కాదు, మనకు పుట్టుకతోనే అవేవి రాలేదు. మనకు సమాజం కానీ, బంధువులు కానీ, పెద్దలు కానీ నేర్పిన ఆలోచనలు కానీ, పెట్టిన లిమిటింగ్ బిలీఫ్స్ కానీ, కొన్ని కొన్ని విషయాలు వారు సరదాగా చెబుతున్నప్పుడు కూడా అవి మన మైండ్లో నాటుకుపోతాయి. చాలామంది ఉన్నారు, అన్నీ భగవంతుని చేతిలో ఉన్నాయి అంటూ ఉంటారు. ఈ వాక్యం బాగానే ఉంది, కానీ అన్నీ భగవంతుని చేతిలో ఉంటే నీ రెస్పాన్సిబిలిటీ ఎక్కడా?
డబ్బు మనిషిని చెడగొడుతుంది అంటారు. ఈ వాక్యం అనేది ధనవంతులైతే మనిషిని చెడగొడుతుంది అనే నమ్మకాన్ని ఏర్పరుస్తుంది. ఇలాంటి వాక్యాన్ని వినడం వల్ల అతి ఆశ దుఃఖానికి దారితీస్తుంది అంటారు. ఇది పెద్దగా ఆలోచించకూడదు అని సూచన ఇస్తుంది ఇండైరెక్ట్గా. మన స్థాయికి తగ్గట్టుగా మనం ఆలోచనలు చేయాలి అంటారు. ఇది లిమిటింగ్ బిలీఫ్ని అక్కడే ఏర్పరుస్తుంది. స్థాయికి తగ్గట్టుగా ఆలోచించేది ఏదండి? ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేసే పని ఏదైనా ఉంది అంటే అది మన యొక్క ఆలోచన. ఆలోచించండి, పెద్దగానే ఆలోచించండి. మీరు 100%లో ఆలోచన చేశారు, అందులో 50% మీకు దక్కినా మీకు ఆనందమే కదా. ఇలాంటి అంశాలన్నీ వారి యొక్క మైండ్లో ఉంచుకొని మేనిఫెస్టేషన్ కాలేదు అని అంటున్నారు. గమనించుకోవాలి. ఇక నెక్స్ట్ పాయింట్, సైలెంట్ మేనిఫెస్టర్స్. ఇలాంటి వారు ఎవ్వరికీ కనిపించరు, స్టోరీలు అస్సలు పెట్టరు, కానీ టైంకు నిద్రపోతూ ఉంటారు, టైంకి పని చేస్తారు, టైంకి ఆ పనిని నేర్చుకుంటారు. వాళ్ళే నిజంగా మేనిఫెస్టేషన్ చేస్తారు. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్. ఈ విధంగా మనకు అవసరం లేని వాటన్నిటిని మైండ్లో పెట్టుకొని చేసేది ఏమీ లేదండి. వాటన్నిటిని రిమూవ్ చేసి మనకు ఏదైతే అవసరం ఉందో దాని గురించి ఆలోచించడం, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవటం, దానికి తగ్గట్టుగా దారులు ఏర్పరచుకొని ముందుకు వెళ్ళటం, ఇలా చేయడం ద్వారా మన జీవితంలోనే కాదు మన జీవితంలో మనం అనుకున్న గోల్స్కి ఖచ్చితంగా రీచ్ కాగలమని నేను చెబుతున్నాను. వీడియో కనుక నీకు నచ్చిందనుకో, నువ్వు ఒక కొత్త స్టేజ్లోకి అడుగు పెడుతున్నట్టే లెక్క. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మాయ కాదండి, ఇది ఒక మెచ్యూరిటీ గేమ్ లాంటిది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎంత మెచ్యూర్గా ఆలోచించి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకు ముందుకు వెళ్తే అంత రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇలాంటి వారిని నేను తప్పు అనడం లేదు, కానీ తెలియకుండా ఇలాంటి మిస్టేక్స్ అయితే చేస్తూ ఉన్నారు. వారందరూ తెలుసుకోవాలనే నా యొక్క ప్రయత్నం. ఫస్ట్లో నేను కూడా ఇలాంటి తప్పులన్నీ చేసి ఉన్నానండి. ఈ యొక్క సబ్జెక్ట్ తెలిసాక పూర్తిగా మారడం అయితే జరిగింది. నాలాగా మీరు కూడా మారాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో అనేది ఒక కంటెంట్ అయితే కాదండి, నేను చాలాసేపు ఆలోచన చేసి లా ఆఫ్ అట్రాక్షన్లో పూర్తిగా ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ మిస్టేక్ జరుగుతున్నాయి, కొంతమందికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అస్సలు అర్థమే కావడం లేదు, ఇలా ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం అయితే జరిగింది. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీ యొక్క పూర్తి సపోర్ట్తో నేను ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు ఖచ్చితంగా చేస్తాను. Thank you, thank you so much. Thank you universe, thank you money.